రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. సేంద్రియ పద్ధతిలో పంటల సాగు కోసం రైతులు ఎన్నో రకాల ఎరువులను ఉపయోగిస్తూ ఉంటారు. అందులో పాలేకర్, చౌహాన్ క్యూతో పాటు ఎన్నో విధానాలను పాటిస్తున్నారు. మరి ఇందులో తయారు చేసుకునే కషాయాలు, ద్రావణాలు ఏ సమయంలో ఏ పంటలకు ఎలా వినియోగించాలనే సందేహాలు రైతులకు ఎక్కువగా ఉంటాయి. ఇలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ప్రకృతి వ్యవసాయ నిపుణులు, భారత బీజ్ స్వరాజ్ మంచ్ వ్యవస్థాపకులు Siva Prasad Raju గారు స్టూడియో లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మీకేదైనా సందేహాలుంటే స్క్రీన్పై కనిపించే నంబర్కి కాల్ చేయొచ్చు. శుభోదయం శివరాజ్ Siva Prasad గారు.
నమస్తే అండి.
సార్, యాక్చువల్గా పంట సాగుకు అన్నిటికంటే ముందు భూమిలో సారవంతం చేసుకోవడం అతి ముఖ్యమైనది. వీటిని ప్రకృతి విధానంలో ఎలా చేసుకోవచ్చు?
మనకైతే పాలేకర్ గారి విధానంలో అయితే జీవామృతంతో మనము భూమిని సారవంతం చేసుకోవడానికి ఉపయోగిస్తున్నాము. ముఖ్యంగా ఇయే కాకుండా చాలా రకాలైనటువంటి యొక్క పద్ధతులు ఉన్నాయి. అందరూ కూడా ఈరోజు భూమి సా ప్రొడక్షన్ ఎలా తీయాలా అనే కోణంలో ఆలోచిస్తున్నారు. కానీ భూమిని పర్మనెంట్గా సారవంతం చేసుకుంటే వచ్చేటువంటి యొక్క ప్రొడక్షన్ గురించి ఆలోచన చేయట్లేదు. అందుగురించి మనం జీవామృతంతో పాటుగా మన చౌహాన్ క్యూ మెథడ్లో ఉన్నటువంటి యొక్క ఐఎంఓ కానీ, ల్యాబ్ కానీ, తర్వాత మన సాంప్రదాయబద్ధంగా సాగు చేసుకునేటువంటి యొక్క జీలుగా, జనుము, పచ్చిరొట్టలు కానీ వీటినన్నింటినీ కూడా సక్రమంగా ప్లానింగ్ ప్రకారం మనము వీటిని ఉపయోగించుకుంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అనేది మన యొక్క భూమి అనేది అతి తక్కువ కాలంలోనే ఒక విత్ ఇన్ వన్ ఇయర్ లోపట్నే మనం చాలా సారవంతమైనటువంటి యొక్క నేలగా మనం కన్వర్ట్ చేసుకోవచ్చండి.
సార్, అదేవిధంగా మొక్క ఎదుగుదలకు ఎలాంటి ద్రావణాలు, కషాయాలు ఉపయోగించాలి? అదేవిధంగా ఏ సమయంలో వాడాలి?
ముఖ్యంగా మనము వ్యవసాయంలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి యొక్క ముఖ్య విషయం ఏంటిదంటే, మొక్కకి ఎప్పుడు మూడు రకాలైనటువంటి యొక్క దశలు ఉంటాయి. ఒకటి పెరుగుదల. మొక్క మనం గింజ పెట్టిన తర్వాత దాని యొక్క పెరుగుదల ఒకటి అనేది ఒక దశ. రెండోది పూత పిందె అనేటువంటి ఒక దశ ఉంటుంది. తర్వాత పండు, కాయలు కానీ పండ్లు కానీ. ఈ మూడు దశల్లో మూడు రకాలైనటువంటి యొక్క పోషకాలు అనేది ముఖ్యం ఏది మొక్కకి. ఈ యొక్క పెరుగుదల దశ ఉన్నప్పుడు ముఖ్యంగా మనము ఏంటిదంటే చౌహాన్ క్యూ పద్ధతుల్లో ఈ యొక్క ఫిష్ అమినో యాసిడ్ ఏది చేప బెల్లంతో కలిపేటువంటి యొక్క ద్రావణం ఏదైతే ఉందో ఈ యొక్క ద్రావణాన్ని మనం వాడుకుంటే గ్రోత్ అనేది ఎక్కువగా ఉంటుంది. దీంట్లో నైట్రోజన్ పర్సంటేజ్ ఎక్కువగా ఉండడంతో మొక్క యొక్క పెరుగుదల మొక్క యొక్క పెరుగుదల అనేది ఫర్ ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణకు తీసుకుంటే ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట పెరుగుదల. ఆకుకూరలు ఉన్నాయంటే ఒక ముప్పై రోజుల్లోపట్నే వాటి యొక్క పెరుగుదల అనేది ఖచ్చితంగా ఉండాలి. టమాటా, మిర్చి ఉన్నదంటే ఒక అది పూత పిందె వచ్చేంత వరకే పెరుగుతుంది. తర్వాత ఆ పెరుగుదల మొత్తం అంతా కూడా ఆగిపోయి కాయలు అన్నీ ఏర్పడతాయి. కనుక మనకు ఎక్కువ ప్రొడక్షన్ రావాలనుకున్నప్పుడు పెరుగుదల అనేది చాలా ముఖ్యం. పంట వేసినటువంటి యొక్క దాన్ని బట్టి మనం ఏ పంట వేసుకున్నాం ఆ పంటను బట్టి ఈ యొక్క పెరుగుదల అనేది ముఖ్యం. కనుక ఈ యొక్క సందర్భాలలో ఫిష్ అమినో యాసిడ్ కానీ, ఎగ్ అమినో యాసిడ్ కానీ, తర్వాత పంచగవ్య కానీ వీటిని వాడుకుంటే మన యొక్క పెరుగుదల అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే దీంట్లో కూడా ముఖ్యంగా ఏది ఎంత వాడుకోవాలనేది చాలా కీలకమైనటువంటి ఒక విషయం. ముఖ్యంగా మీకు ఇందాక చెప్పినట్టు ఫిష్ అమినో యాసిడ్ అనే దాన్ని కూడా మనం ఎంత మోతాదులో వాడుకోవాలనేటువంటి ఒక విషయం ఏంటిదంటే, భూమికి ఇచ్చినప్పుడు ఒక రకంగా వాడుకుంటాము, మొక్కకు స్ప్రే చేసుకున్నప్పుడు ఒక రకంగా వాడుకుంటాం. దీన్ని రెండు రకాలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. అయితే ఇక్కడ మొక్కకి మనము చిన్న వయసులో ఉంటుంది కనుక మొక్క వయసును బట్టి మన యొక్క మందుల మోతాదు అనేది ఇక్కడ మనం తయారు చేసుకునేటువంటి బట్టి నిర్ణయించబడతాయి. ఈ యొక్క పెరుగుదల వయసులో ఉన్నప్పుడు ఫిష్ అమినో యాసిడ్ కానీ, ఎగ్ అమినో యాసిడ్ కానీ వీటి ఏవైతే ఉన్నాయో ఒక లీటర్కి వచ్చి మనము జనరల్గా రెండు M L, two M L, three M L, four M L ఈ రేషియోలో వాడుకుంటే సరిపోతుంది మొత్తం అంతా కూడా.
ఓకే సార్, కర్ణాటక నుంచి మనకి నాగేశ్వరరావు గారు కాల్ చేశారు. నాగేశ్వరరావు గారు నమస్కారం అండి. మీ సందేహం ఏముందో శివప్రసాద్ గారిని అడగండి.
సార్ సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మేము ఇక్కడ కొలంబో వెరైటీ కంది వేసామండి.
ఓకే
అది కటింగ్ చేసినామండి, కోత అయ్యింది. ఎకరానికి పదిహేను క్వింటాల వరకు వచ్చిందండి అది.
ఓకే.
ఇప్పుడు యాసంగికి విడిచిపెట్టి నీరు అది పెడుతున్నామండి. ఈ యాసంగి ఎండలో ఎక్కువైనప్పుడు కాయలో గింజలు సరిగ్గా కాదని అంటున్నారు. అది వచ్చిందా నిజమా అని తెలుసుకుందామని చేసాం సార్.
జనరల్గా అయితే అండి మేము ఇంతకుముందు ఒకటి రెండు దగ్గరలు చూసినప్పుడు కొలంబో కంది ప్రత్యేకత ఏంటంటే సంవత్సరంలో రెండు క్రాపులు తీసుకోవచ్చు ఇది మొత్తం మీద. అయితే ఈ గింజ ఏర్పడటం అనేటువంటిది ఏదైతే విషయం ఉందో సరిగ్గా ఈ ఎండాకాలం సమయం లోపట వర్షాలు పడవు గనక మీకు వీలైనంత వరకు నీటి తడి ఇచ్చుకోవడం ద్వారా గింజ ప్రాపర్గా తయారవుతుంది. ముఖ్యంగా మీరు అన్నటువంటి యొక్క సమస్యకి ఇంకొక పరిష్కారం ఏంటంటే దాని మొక్కకు కావలసినటువంటి యొక్క పోషకాలు ఏవైతే ఉన్నాయో ఆ పోషకాలు సక్రమంగా దానికి అందినప్పుడు ఆ పూత కానీ గింజ కానీ సక్రమంగా ఏర్పడుతుంది, మనకి దిగుబడి కూడా ముఖ్యంగా ఉంటుందండి. ఇందాక మీకు చెప్పినటువంటి యొక్క ద్రావణాలు మొత్తం ప్రాపర్గా వాడుకుంటే ఆ యొక్క గింజ అనేది కూడా ఏర్పడడం అనేది చాలా ఖచ్చితంగా పర్ఫెక్ట్గా మనకి తయారవుతుంది, గింజ దిగుబడి కూడా బాగుంటుంది.
ఓకే సార్, అదేవిధంగా ఇప్పుడు పూత పిందె కాయక్రమంలో మనం సేంద్రియ ఎరువుల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి మంచి దిగుబడి సాధించాలి అంటే?
మీకు ఇందాక చెప్పిన తర్వాత పెరుగుదల దశలో మనం ఇప్పుడు ఏమేమి వాడుకోవాలనేటువంటి ఒక విషయం చూసాము. ఇప్పుడు పూత పింద ఇలాంటి యొక్క సందర్భం లోపల ఎలాంటివి వాడుకుంటే బాగుంటుంది అంటే ముఖ్యంగా మనము ఈ యొక్క పీ పూత ఏర్పడేటువంటి యొక్క పూత పిందె ఏర్పడేటువంటి సందర్భాల లోపల మజ్జిగను ఎక్కువగా వాడతాం. ఏది ఆవు పాలతోటి చేసినటువంటి యొక్క మజ్జిగ ఏదైతే ఉందో ఆ మజ్జిగని వాడడం ద్వారా ఈ యొక్క పూత అనేది బాగా రావడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క ఓహెచ్ఎన్స్ ఇంతకుముందు కూడా గతంలో మనము హెచ్ఎంటీవీలో వాటిని తయారు చేసేటువంటి యొక్క విధానం కూడా చూపించడం జరిగింది. ఈ యొక్క ఓహెచ్ఎన్స్ వాడుకోవడం ద్వారా మనకు కావాల్సినటువంటి అదే సారీ మొక్కకు కావాల్సినటువంటి యొక్క న్యూట్రిషన్స్, మైక్రో న్యూట్రిషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా అందడం జరుగుతుంది. అయితే ఈ యొక్క ఓహెచ్ఎన్స్ను కూడా ఎలా వాడుకోవాలనేటువంటి యొక్క డౌట్స్ కూడా చాలామందికి ఉన్నాయి. ఓహెచ్ఎన్ అంటే ఓరియంటల్ హెర్బల్ న్యూట్రిషన్ అండి జనరల్గా. అయితే దీంట్లో అల్లంతో, వెల్లుల్లి, దాల్చిన చెక్క వాడతాం. ఈ మూడింటిని కలుపుకోవాలి. అల్లంని ఒక టూ ఎంఎల్ ద్రావణాన్ని, లేదంటే టూ గ్రామ్స్, వెల్లుల్లిని టూ గ్రామ్స్, తర్వాత దాల్చిన చెక్కతోటి వచ్చినటువంటి ఒక రసాన్ని ఒక టూ ఎంఎల్ చొప్పున ఒక లీటర్కి వచ్చి ఈ మూడింటిని కూడా ప్రాపర్గా వాడుకుంటే సరిపోతుంది. తర్వాత మన మజ్జిగని ఏ విధంగా వాడుకోవాలనేటువంటి ఒక విషయం ఏంటిదంటే, మజ్జిగ కూడా మనం ఒక వంద లీటర్లు వాటర్ తీసుకున్నప్పుడు దాంట్లో మినిమం మనము ఆరు ఏడు లీటర్లకు తగ్గకుండా తీసుకుంటే బాగుంటుంది. దాని యొక్క రేషియో సరిపోతుంది. ముఖ్యంగా ఈ పూత పింద ఏర్పడేటువంటి యొక్క దశల లోపల వీటిని వాడుకుంటే మీకు రిజల్ట్ బాగుంటుంది. మొక్కకు కావాల్సినటువంటి యొక్క పోషకాలు, కాయ ఏర్పడడానికి కావాల్సినటువంటి యొక్క పోషకాలన్నీ దీంట్లో ఉంటాయి.
ఓకే సార్, నెక్స్ట్ మనకి ఖమ్మం నుంచి లక్ష్మీరెడ్డి గారు కాల్ చేశారు. లక్ష్మీరెడ్డి గారు నమస్కారం అండి, మీ సందేహం ఏంటో శివప్రసాద్ గారిని అడగండి.
హలో,
హలో నమస్తే అండి, చెప్పండి సార్.
మాది ఖమ్మం డిస్ట్రిక్ట్ అండి.
సార్
నేను ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను పాలేకర విధానంలో.
ఏమండి?
పాలేకర విధానంలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను నేను.
ఓకే అండి.
అయితే నా దగ్గర ఎనిమిది రకాల దేశీ విత్తనాలు ఉన్నాయండి.
ఏమంటారు సార్, అర్థం కాలేదు.
హలో, ఎనిమిది రకాల దేశీ విత్తనాలు ఉన్నాయండి. కాలాబట్టు, కప్పుకొని, నవారా, ఇలా విత్తనాలు ఉన్నాయండి.
ఓకే ఓకే
ఎవరికైనా కావాల్సి కొంచెం మీ ద్వారా చెప్తారు అని ఫోన్ చేశానండి.
తప్పకుండా అండి.
ఖమ్మం అండి మాది.
మీకు వరి విత్తనాలు అవి కావాలనుకుంటే మార్చి ఎండింగ్ ఏప్రిల్లో
మా దగ్గర ఉన్నాయండి.
మీ దగ్గర ఉన్నాయండి?
మా దగ్గర ఉన్నాయి. ఖమ్మంలో ఎవరైనా ఫోన్ చేస్తే మీ ద్వారా చెప్తారేమోనని ఫోన్ చేశానండి.
తప్పకుండా తప్పకుండా నా నెంబర్కి కాల్ చేయండి, తర్వాత మీకు నేను దాన్ని తీసుకునే విధంగా ఏర్పాటు చేస్తానండి. నమస్తే సార్.
ఓకే సార్, నెక్స్ట్ మనకి సంపత్ గారు కాల్ చేశారు ఏలూరు నుంచి. సంపత్ గారు నమస్తే అండి, మీ సందేహం ఏంటో శివప్రసాద్ గారిని అడగండి.
Hello sir.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మాకు కోకో కోకో ప్లాంటేషన్ ఉంది సార్.
ఓకే
అప్పుడు అది మాకు ఫ్లవరింగ్ అది బాగా రావడానికి, ఆ ఫ్లవరింగ్ నిలబడటానికి, ఇంకోటి కింద పండిపోతుంది సార్ కింద టైంలో,
ఓకే.
అది దానికి సొల్యూషన్ ఏంటి సార్?
గింజ ఏమైందండి?
కింద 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 స్టేజ్లోనే పండిపోతుంది సార్.
ఓకే ఓకే ఓకే. మీకు ఇందాక చెప్పాం కదా, మొక్క ఏదైనా కానీ మనము ఒక కోణంలో ఆలోచన చేస్తున్నాం. ఇప్పుడు ఉదాహరణకు మీకు చెప్పాలంటే ఉదయం ఉదయం మనము టిఫిన్ చేస్తాము, మధ్యాహ్నం భో భోజనం చేస్తాము, సాయంత్రం ఏదో కొన్ని టిఫిన్స్ లేకపోతే ఏదో స్నాక్స్ లేక తీసుకుంటాం, రాత్రి ఒక రకమైనటువంటి ఫుడ్ తీసుకుంటాం. మన యొక్క జీవన విధానం లోపలనే ఇన్ని రకాలైనటువంటి ఒక డైవర్సిటీ మెయింటైన్ చేస్తున్నాం. ఎప్పుడు మొక్కకి జనరల్గా మీరు చేసేటువంటి ఒక పద్ధతుల్లో ఏంటిదంటే ఏదో ఒక దాన్ని మీద ఆధారపడుతూ ఉంటారు. మొక్కకి ఏదో ఒక దాని మీద ఆధారపడితే దానికి అన్ని రకాలైనటువంటి యొక్క పోషకాలు ఇప్పుడు ఉన్నటువంటి వాతావరణ పరిస్థితుల లోపల అందేటువంటి అవకాశం లేదండి. కనుక మొక్కకి ఏ వయసులో ఉంది, ఏది ఎంత ఇవ్వగలిగితే అంత ఇచ్చినప్పుడు మాత్రమే దాని యొక్క ప్రొడక్షన్ అనేది మనం తీసుకోగలుగుతాం. ఇందాక మీకు చెప్పినట్టు మజ్జిగ కానీ, మీకు దీనికంటే బెస్ట్ ఏంటిదంటే కోకో అయ్యి అని చెప్తున్నారు కనుక వీలైనంత వరకు భూమికి పంచగవ్యాన్ని ఎక్కువగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. రెండోది స్ప్రేయింగ్లో కూడా వాడుకోండి. స్ప్రేయింగ్లో కూడా మీరు ఏం చేస్తారంటే దాదాపుగా ఒక రెండు వందల లీటర్ నీళ్ళ లోపల ఒక రెండు లీటర్ల వరకు ఈ యొక్క జీవ మన జీవామృతంతో వీలైతే జీవామృతంతో పంచగవ్య కలిపి భూమికి ఇవ్వండి. తర్వాత స్ప్రేయింగ్ కూడా బాగా చేయండి. ఈ యొక్క స్ప్రేయింగ్ చేయడం ద్వారా మొక్కకు కావాల్సినటువంటి యొక్క సూక్ష్మ పోషకాలు అనేది చాలా ఎక్కువగా అందుతాయి మీకు. కోకో ప్లాంటేషన్ చెప్తున్నారు కనుక దాదాపుగా మీరు భూమికి కూడా ఒక రెండు వందల లీటర్ల నీళ్ళ లోపల ఒక ఐదు లీటర్ల వరకు ఈ యొక్క పంచగవ్యాన్ని కలిపి భూమికి వీలైనంత వరకు వారానికి ఒకసారి చొప్పున మీరు ఇవ్వగలిగితే తొందరగా దానికి కావాల్సినటువంటి యొక్క న్యూట్రిషన్స్ మరియు దాని యొక్క సారం, భూమి యొక్క సారం కూడా పెరగడానికి అవకాశం ఎక్కువ ఉంటుందండి.
ఓకే సార్, మనకి నెక్స్ట్ మనకి నెల్లూరు నుంచి వెంకటేశ్వర్లు గారు కాల్ చేశారు. వెంకటేశ్వర్లు గారు నమస్తే అండి, మీ సందేహం ఏంటో శివప్రసాద్ గారిని అడగండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ ఇప్పుడు నేనేమో డీకాంపోజరు అనే దాంతో నేను వ్యవసాయం చేస్తున్నాను.
ఓకే.
ఇది మన సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాను సార్. అందులో మామిడి, వరి, కొబ్బరి, తర్వాత ఈ ఖర్జూర చెట్లు ఇలాంటివన్నీ కూడా వేసి చేస్తున్నాను సార్. కానీ మాకు ఆవు లేదు, కానీ డీకాంపోజర్తో మిగతా అన్నీ కూడా చేస్తున్నాను. ఈ సంవత్సరం మొదలుపెట్టాను. అయితే ఈ మామిడి కానీ వీటన్నిటిలో కూడా ఈ పురుగులు తెగుళ్ళు కూడా దాంతోనే కంట్రోల్ అవుతాయని చెప్తున్నారు. నేను కూడా చేస్తున్నాను. ఈ మీ మీరు ఏదైనా ఇంకేదైనా మంచి సలహా ఇస్తే ఈ పురుగులకి మిరప చెట్లు అంటే మిరప ఇట్లాంటి కూరగాయలు కూడా వేస్తాను.
అయినాయా మరి మీకు? అయినాయా అండి? కాదు సార్, నేను ఒక్క క్వశ్చన్ అడుగుతా.
దానికి మంచి ఒక పురుగులు పురుగులు తెగుళ్ళు పురుగు మందులు కొట్టకుండా ఇవి
ఆ డీకంపోజర్ వాడినప్పుడు మీకు కంట్రోల్ అయిందా? ఫస్ట్ విషయం మిమ్మల్ని అడుగుతున్నా.
సార్ అవుతా ఉంది సార్, అవుతా ఉంది అవుతా ఉంది పర్వాలేదు అవుతా ఉంది. కానీ ఇంకేదైనా మంచిది నాకు తెలియని ఏదైనా ఉంటే మీరు చెబుతారండి.
జనరల్గా అయితే అండి మనకి ఇప్పుడు ఒక ముఖ్యమైన విషయాన్ని ఒక దాన్ని ఆలోచన చేయాలి. ఏంటిదంటే డీకంపోజరు అనేటువంటిది ఏంటిదంటే భూమిలో ఉన్నటువంటి యొక్క పైన ఉన్నటువంటి లేయర్స్ పైన ఉన్నటువంటి యొక్క చెత్త చెదారాన్ని వీటిని మొత్తం ఏదైతే ఉందో డీకంపోజ్ చేసి మొక్కకి తొందరగా అందించేటువంటి ఒక కార్యక్రమాన్ని మాత్రం ఫాస్ట్గా చేయగలుగుతుంది.
ఆ యొక్క డీకంపోజరే అనేది మల్టీ విటమిన్స్ లేకపోతే ప్రోటీన్స్ లేకపోతే దాని మొక్కకు కావాల్సినటువంటి యొక్క పోషకాలన్నింటినీ కూడా ఇచ్చేటువంటి యొక్క పరిస్థితి అయితే ఉండదు. అది మనకి తాత్కాలికంగా మనకి జ్వరం వచ్చినప్పుడు గ్లూకోజ్ లాగానో లేకపోతే ఏమి తీసుకోలేనటువంటి ఒక సందర్భంలో ఫ్లూయిడ్స్ ఎక్కిస్తారు కదా, ఆ విధంగా పనిచేస్తుంది మనకి మొత్తం అంతా కూడా. ఇది ఎప్పుడు అనేది రైతులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఎప్పుడు అనేది శాశ్వత పరిష్కారం కాదండి. ఒక ఇరవై రూపాయలతోటి ఒక అద్భుతాలు జరిగిపోతాయి అనుకుంటే భారతదేశం ఎప్పుడో బాగుపడిపోతుంది, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రతి ఒక్క రైతులకి దీన్నే వాడండి అని చెప్పేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఇది కొంతవరకు మనకు ఉపయోగకరంగా ఉంటుంది. కానీ అన్ని రకాలుగా అనేది ఏంటిదంటే ఇప్పుడు ఒక భ్రమలో ఉన్నాం మొత్తం అంతా కూడా. ఇది అయితే ఖచ్చితంగా దీని నుంచి వచ్చేటువంటి ఒక రిజల్ట్ భవిష్యత్తులో రాను రాను తగ్గుతూ ఉంటాయి. మనకి ఓ భవిష్యత్తులో వచ్చేటువంటి ఒక భూమి సారం కానీ ప్రొడక్షన్ కానీ మనం దృష్టిలో పెట్టుకుంటే దీని నుంచి తాత్కాలికంగా ఉపయోగపడ్డా కానీ భవిష్యత్తులో అనేది మనకు అంత ఎక్కువగా ఉపయోగంగా ఉండదు. కనుక పర్మనెంట్గా మన యొక్క భూమి సారాన్ని పెంచుకోవడం మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తే ఎప్పుడైతే భూమి సారం భూమిలో ఉన్నటువంటి కర్ కర్బన శాతం మొత్తం బాగా పెరుగుతుందో అప్పుడు పంటకి కానీ దేనికి కానీ ఎటువంటి చీడపీడలు రావండి. ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ఒక విషయం, ఒక మనిషికి ఒక రోగం వస్తుంది అని అంటే కారణం ఏంటంటే అతడి యొక్క శరీరంలో వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉంటుందో అది తగ్గిపోవడం ద్వారా. అది ఎందుకు తగ్గుతుందంటే మనం తీసుకునేటువంటి యొక్క ఆహారం అంటే మనం గట్టిగా లేకపోవడం ద్వారా. అదేవిధంగా భూమి యొక్క సారవంతంగా ఉన్నప్పుడు ఎటువంటి చీడపీడలు అనేది రావు. ఆ మొక్కకి ఆ యొక్క హ్యూమన్ ఏమంటాం ఆ రెసిస్టెన్సీ పవర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అయితే మనం తాత్కాలికంగా ఇప్పుడు ఈ ఇలా వచ్చేటువంటి యొక్క రోగాలన్నిటిని కూడా తగ్గించుకోవడానికి ముఖ్యంగా మనం అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం, దశపర్ణి కషాయం ఇలాంటి కషాయాలు వాడుకోవడం ద్వారా మనకేమవుతుందంటే ఈ యొక్క చీడపీడలను అనేది తొందరగా నివారణ చేసుకోవచ్చు. అయితే దీన్ని వాడుకునేటువంటి యొక్క మోతాదు కూడా మీకు ఏంటిదంటే ఈ అగ్నాస్త్రం ఉన్నది అని అంటే మొక్క వయసును బట్టి ఈ యొక్క కషాయాలు కూడా మనం డోసేజ్ను వాడుకుంటూ ఉంటాం. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నగా మీరు ఇందాక మిర్చి ఏదో వేసా అని చెప్పారు. ఒకవేళ మీకు ఒక నెల రోజులు నెల పదిహేను రోజులు వయసు ఉన్నటువంటి ఒక మొక్కలు అనుకోండి, మనం ఒక పంపు కంటే పంపు అంటే అందరికీ ఇప్పుడు తెలిసిందే ఒక పదిహేను లీటర్లు క్యాన్లో కొట్టేటువంటి ఒక పంపు, దానికి సుమారుగా మనకు ఒక అర లీటర్ నుంచి దాని యొక్క డోసేజ్ పెంచుకుంటూ ఉంటాం. వయసు పెరిగే కొలది అర లీటర్ నుంచి లీటరు ఆ విధంగా ముప్పావు లీటరు ఈ విధంగా వయసును బట్టి పెంచుకుంటూ ఉంటాం. దశపర్ణి కషాయం కూడా అంతే అండి, బ్రహ్మాస్త్రం కూడా అంతే. ఈ మూడుని వయసును బట్టి వాడుకోవడం, మినిమం ఒక హాఫ్ లీటర్ నుంచి మొదలుపెట్టి లీటర్ లీటర్న్నర వరకు కూడా పురుగు ఉధృతిని బట్టి మనం వాడుకుంటే సరిపోతుంది.
ఓకే సార్, నెక్స్ట్ మనకి నాగేశ్వరరావు గారు ఏలూరు నుంచి కాల్ చేశారు. నాగేశ్వరరావు గారు నమస్కారం అండి, మీ సందేహం ఏంటో శివప్రసాద్ గారిని అడగండి.
హలో,
నమస్తే అండి.
నమస్తే సార్.
నమస్తే అండి, చెప్పండి సార్.
మాకు మొక్కజొన్న కొబ్బరి తోటకి దోమ పట్టిందండి. తెల్లదోమ ఏరియా మొత్తం ఉంది, కానీ కొట్టినా పోవట్లేదండి. అది ఏరు మందు కడుతున్నారు, కొంతవరకు తగ్గుతుంది కానీ అది పూర్తిగా నివారించట్లేదండి.
ముఖ్యంగా అండి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి మోనోక్రాప్ కల్చర్ అనేది బాగా పెరిగిపోయింది మనకు మొత్తం అంతా. ఏక పంట
మోనోకోట కడుతున్నాం, కట్టామండి.
అదే అదే అండి, ఏక పంటలు వేయడంతో ఈ యొక్క పురుగు ఉధృతి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఏ పంట అయినా వేసుకోండి, కూరగాయలు కానీ కొబ్బరి కానీ వేరేది ఏదైనా వేసుకోండి, ఏ పంట వేసుకున్నా కానీ దాంట్లో మనకి రక్షక పంటలు అనేటువంటివి కొన్ని రకాల పంటలు ఉన్నాయి. బంతి, ఆముదము, తర్వాత జొన్న, మొక్కజొన్న ఇలాంటివి. వీటి నుంచి మిత్ మిత్ర పురుగులు పెరిగేటువంటి అవకాశం ఉందన్నమాట. ఒక పురుగుని ఇంకో పురుగు తినేటువంటి యొక్క డైవర్సిటీ వ్యవస్థ అనేది ఉన్నది మొత్తం అంతా కూడా. ఇప్పుడు ప్రస్తుతము ఈ ఉన్నటువంటి యొక్క పరిస్థితుల లోపట ఎవరు కూడా ఈ యొక్క రక్షక పంటలకు వేయకపోవడంతో పురుగు ఉధృతి అనేది చాలా విపరీతంగా పెరిగిపోతుంది. దాన్ని కంట్రోల్ చేసేటువంటి యొక్క వ్యవస్థ లేదు. కనుక మొదటి నుంచి కూడా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క రక్షక పంటలు అనేది వేసుకోవడం ఒక సూచన. రెండవది, మీకు దాని యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు ఈ యొక్క ఎల్లో స్టిక్కీ ప్లేట్స్ అంటే జిగురు అట్టలు ఉంటాయి కదా, పసుపు రంగు అట్టలు, తర్వాత తెలుపు రంగు అట్టలు ఇలాంటివి పెట్టుకోవడం ద్వారా దాదాపుగా దోమ ఏదైతే ఉందో ఆ దో ఆ రంగుకి ఆకర్షించబడి దానికి అంటుకోబోతాయి. తర్వాత మీకు ఇంకొకటి లైట్ ట్రాప్ కూడా పెట్టుకోండి. లైట్ ట్రాప్ అంటే పెద్ద ఖర్చేం కాదు. మీ యొక్క పొలం లోపల కరెంటు సదుపాయం ఉన్నట్టుంటే సాయంత్రం ఒక ఆరు నుంచి తొమ్మిది పది ఆ టైం లోపల ఒక చిన్న లైటు ఒక ఏలాడేసి దానికి కరెంటు వచ్చేటువంటి సదుపాయం చూసుకొని, లేదంటే కరెంటు లేని సందర్భం లోపల ఒక ఛార్జింగ్ లైట్ అన్న అక్కడ పెట్టి గంప పెట్టి గంప కింద వాటర్ పోసేస్తే ఆ లైట్ ఆకర్షణకి పురుగులన్నీ, రెక్కల పురుగులన్నీ కూడా వస్తాయి, దోమలన్నీ కూడా వస్తాయి. తర్వాత మీకు అక్కడ చుట్టూ ఏం చేయాలంటే పేపర్, న్యూస్ పేపర్కి ఒక కొబ్బరి నూనె కానీ మంచు నూనె కానీ లేదంటే జిగురు పదార్థం ఉండేటువంటివి ఈ ఆయిల్స్ కానీ ఏదైనా రాస్తే ఈ యొక్క ఆ లైట్కి వచ్చినటువంటి యొక్క పురుగులన్నీ కూడా ఈ యొక్క పేపర్కి వాటర్లో పడి చాలా వరకు మనకు న్యాచురల్గా కంట్రోల్ అయిపోతాయండి మొత్తం కూడా. ఇలాంటి సింపుల్గా టెక్నిక్స్ తోటి మనం ఫాలో కావచ్చు. తర్వాత లాస్ట్గా మీరు ఉపయోగించుకోవాల్సింది ఏంటంటే కొంత అగ్నాస్త్రం లేదంటే దశపర్ణి కషాయం వాడుకోవడం ద్వారా కూడా మీకు చాలా కంట్రోల్లో ఉంటుంది. ఇంకో ఇంకా ఇంకా న్యాచురల్గా చేసుకోవాలి అనుకుంటే ట్రైకోగామా కార్డ్స్ దొరుకుతాయి మీకు. అక్కడ ఉన్నటువంటి హార్టికల్చర్ అగ్రికల్చర్ ఆఫీస్లో మీకు అడిగితే వాళ్ళు చెప్తారు. ఇవి కూడా కందిరీగల్లా ఉంటాయండి, చాలా చిన్న కందిరీగలు. చాలా రకాలైనటువంటి ఒక రెండు వందల నుంచి రెండు వందల యాభై రకాలైనటువంటి యొక్క పురుగుల్ని ఇవన్నీ కూడా తినేయడం జరుగుతుంది గుడ్డు దశలోనే. కనుక ఈ విధంగా మనకు కంట్రోల్ చేసుకోవడానికి చాలా ఆస్కారం ఉంది. వీటిలో మీకు ఏ పద్ధతులు అనుకూలంగా ఉంటే ఆ పద్ధతులు పాటించండి.
ఓకే సార్, నెక్స్ట్ మనకి పద్మనాభం గారు గద్వాల నుంచి కాల్ చేశారు. పద్మనాభం గారు నమస్కారం అండి, మీ సందేహం ఏంటో శివప్రసాద్ గారిని అడగండి.
సార్, గద్వాల నుంచి ఫోన్ చేస్తున్నాం సార్, పద్మనాభరావు.
నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే సార్, మేము బత్తాయి తోట పెట్టినాం సార్, ఒక ఏడు నెలలు అయింది.
ఏడు నెలలు.
ఏడు నెలలు అయింది సార్. దానికి బుడంకాడ చెదలు బట్టి కొన్ని చెట్లు చచ్చిపోతున్నాయి సార్.
ఏం చేయాలా? Number one sir. Number two, దాంట్లో తుంగ ఎక్కువ ఉంది సార్. తుంగ ఎక్కువ ఉంది కాబట్టి అది ఏర్ల మఠము గడ్డల మఠం చచ్చిపోతుంది అని విన్నా సార్ టీవీలో. అట్లా తుంగ మంది ఏమన్నా స్ప్రే చేసుకోవచ్చా చెట్లకు తగలకుండా?
మీకు మొదటిగా ఇప్పుడు చెదలు పడుతున్నాయి అన్నారు కదా, ఈ చెదలు పడుతూ ఉంటే కింద నుంచి ఓకే ఓకే అయితే ఒక పని చేయొచ్చు మీరు చాలా సింపుల్గా.
కాదు సార్, చిన్న మొక్కలు చనిపోతున్నాయి సార్.
చెదలు దులిపేసి కింద ఫస్ట్ కర్రతోటి కానీ దేనితోటైనా చెదలు మొత్తం అన్న దులిపేసి మీరు మామూలు సున్నం ఉంటుంది కదా మనకు,
అవును సార్, అది అది కింద బుడానికి పడుతున్నాయి, కింద మట్టి కింద ఏర్లకు బట్టి చచ్చిపోతున్నాయి.
ఓకే ఓకే ఆహా ఏర్కి పడుతుందా? అలాంటప్పుడు మీరు న్యాచురల్గా అంటే ఒకటే ఒక పని చేయొచ్చండి. వేప నూనె ఉంటుంది కదా, వేప నూనె కానీ వేప పిండి కానీ, వేప పిండి ఉంటే ఒక వయసును బట్టి చెట్టుకు ఒక అర కేజీ కేజీ వేసి వాటర్ పెట్టేసుకోండి.
చెప్పండి సార్.
వాటర్ పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఈ యొక్క వేప నూనెలో కానీ వేప పిండి వేసినప్పుడు దీంట్లో ఉండేటువంటి యొక్క చేదు తత్వానికి ఆ యొక్క పురుగులన్నీ కూడా తొందరగా వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. పర్మనెంట్ సొల్యూషన్ మీకు ఇదేనండి. వేపపిండి వేసుకోవడం ద్వారా మీకు ఈజీగా అయిపోతుంది. ఒకవేళ డ్రిప్ సదుపాయం ఉందనుకోండి, ఒక రెండు వందల లీటర్ నీళ్ళ లోపల ఒక రెండు నుంచి మూడు లీటర్లు వేప నూనె వాటర్ తోటి మిక్సింగ్ చేసేసి డ్రిప్ తోటి ఇచ్చేయండి. వెంచురీ ద్వారా ఇచ్చేయడం ద్వారా కూడా మీకు చాలా రిజల్ట్ తొందరగా ఉంటుంది మొత్తం.
ఓకే సార్, మరి అదేవిధంగా పాలేకర్ మరియు చౌహాన్ క్యూ పద్ధతులకి తేడా ఏంటి? ఈ రెండు కలిపి రైతులు ఉపయోగించుకోవచ్చా?
పాలేకర్ గారి విధానం, చౌహాన్ క్యూ విధా విధానం అంటే ఏంటిదంటే రెండు దాదాపుగా ఒకటే సిస్టమ్ అండి. ఎటొచ్చి ముఖ్యంగా ఎటువంటి రసాయనాలు వాడకుండా మంచి భూమిని తయారు చేసుకుంటూ భవిష్యత్ తరాలకి మంచి ఆహారాన్ని అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా వారి యొక్క జీవితాలు అనేది దీనికి త్యాగం చేసినటువంటి వ్యక్తులు. ఈ రెండు సిస్టమ్స్ కూడా పాలేకర్ గారి విధానం ఏంటంటే భారతీయ సంస్కృతితోటి మొత్తం ముడిపడి ఉన్నది. ఒక ఆవు, ఆవుని తర్వాత పెంచుకోవడం, ఆవు ద్వారా వచ్చేటువంటి ఒక ఉత్పత్తులను మనం తీసుకోవడం ద్వారా మన యొక్క లోకల్లో మన ఎన్విరాన్మెంట్కి సరిపోతుందని ఆవును బేస్ చేసుకొని ఈయన ఈ విధానాలు చెప్పడం జరిగింది. అక్కడ చౌహాన్ క్యూ అనేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాతావరణ పరిస్థితులకు తగ్గట్టుగా అక్కడ ఉన్నటువంటి ఒక న్యాచురల్ రిసోర్స్ను వాడుకుంటూ భూమిని ఏ విధంగా సారం చేసుకోవాలనేటువంటి ఒక విషయాన్ని వారు చెప్పారు. అయితే ఇప్పుడున్నటువంటి యొక్క పరిస్థితుల లోపట చో మన పాలేకర్ గారి విధానం లోపట మనం చేస్తున్నప్పుడు కానీ ఏదో ఒక విధానం చేస్తూ ఉన్నప్పుడు మనకి ఎన్నో రకాలైనటువంటి ఒక సమస్యలు అనేది రావడం జరుగుతుంది, మొక్కకు కావాల్సినటువంటి పోషకాల పరంగా కానీ ఇంకో రకంగా. అయితే ఇక్కడ మేము వ్యవసాయం చేసేటప్పుడు మాకు అర్థమైంది, మేము పడినటువంటి ఒక బాధలన్నింటినీ చూసుకున్న తర్వాత ఈ యొక్క విధానం ద్వారా పాలేకర్ గారి విధానంలో వెళ్తున్న సందర్భంలో అనుకున్న రిజల్ట్లు రావడానికి చాలా టైం పడుతుంది. సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు నేల సారాన్ని బట్టి. అయితే దీనికి పరిష్కారం ఏంటిది, దీన్ని మరి ఇదే విధంగా చేస్తే ఒక చిన్న రైతు అనేటువంటి వాడు ఒక రెండు ఎకరాలు ఎకరం రైతు ఉన్నటువంటి వాడు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి అని అంటే ఆ రిజల్ట్ రావడానికి అంత టైం కానీ అంత ఓపిక కానీ జనాలకు లేదు. కనుక మనం దీన్ని ఏ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక విషయం ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క పద్ధతులు అనేది కనిపించడం జరిగింది. చాలా బాగున్నాయి. అందుకోసం అని ఏం చేస్తున్నామంటే ఇటు భూమిని నేల సారాన్ని మొత్తం అంతా పెంచుకుంటూ అటు కెమికల్ వ్యవసాయానికి ధీటుగా వెళ్తూ దాన్ని వచ్చేటువంటి ఒక ప్రొడక్షన్ తీసుకునే విధంగా ఒక షెడ్యూల్ అనేది నిర్మాణం చేసుకోవడం జరిగింది. మొత్తం అంతా కూడా ఇటు పాలేకర్ గారి విధానం, ఇటు చౌహాన్ క్యూ మెథడ్స్ను రెండింటినీ కలిపి సక్రమంగా చేసినప్పుడు ఒక ప ఒక పక్కా ప్లానింగ్ తోటి చేసినప్పుడు మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. ఇద్దరు ఒక విధానం ఏంటిదంటే అంతిమంగా మంచి ప్రొడక్షన్ రావడం అనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట.
ఓకే సార్, అదేవిధంగా ఏ ఏ పంటలకు ఎలాంటి సేంద్రియ ఎరువులు అనుకూలంగా ఉంటాయి?
అంటే ఇక్కడ రకరకాల పంటలు ఉన్నాయి మనకిప్పుడు. ఇప్పుడు కూరగాయలు ఒక మనకి ఒక సీజనల్ వైజ్గా వచ్చేటువంటి ఒక క్రాప్స్ కానీ, మినుములు పెసర్లు కానీ, తర్వాత హార్టికల్చర్కి సంబంధించినటువంటి తోటలు కానీ, ఒక్కొక్క క్రాప్ అనేది ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైనటువంటి యొక్క పోషకాలు అనేది అవసరం పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఆలోచన చేస్తే ఏంటిదంటే కూరగాయలు కూరగాయలు అనేది ఏంటంటే ఒక నూట ఇరవై రోజులు, నూట యాభై రోజులు, మూడు నెలలు, నాలుగు నెలల లోపల అయిపోయేటువంటి ఒక పంటలు. హార్టికల్చర్కి వచ్చేటాళ్ళకి అది ఎన్ని సంవత్సరాలైనా ఉండేటువంటి యొక్క పంటలు మొత్తం. అయితే మనకి ఇక్కడ మనం వేసినటువంటి ఒక పంట ఎంత, ఎప్పుడు వస్తుంది, ఎన్ని సంవత్సరాలకు వస్తుంది అనేటువంటి దాన్ని చూసుకొని మనము మనకి ఇక్కడ ఉన్నటువంటి ఒక విధానాల లోపల మనం దీన్ని వాడితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఉదాహరణకి ఇప్పుడు వరేసారు. వరేసినప్పుడు మీకు ఈ యొక్క పచ్చిరొట్టలు ఇలాంటివన్నీ వేసుకొని తర్వాత మనకి ఉన్నటువంటి యొక్క పశువుల ఎరువుని వాడుకోవడం ద్వారా మనకి రిజల్ట్ చాలా బాగుంటుంది. అవి తాత్కాలికంగా ఉంటే కనుక తొందరగా వస్తుంటాయి అన్నమాట. అయితే ఈ యొక్క హార్టికల్చర్కి వచ్చేటువంటి యొక్క విషయం లోపట అవి నిదానంగా పెరుగుతూ ఉంటాయి. ఇప్పుడు పెట్టామంటే ఒక ఆరు నెలలకో సంవత్సరానికో వస్తాయి. బొప్పాయి లాంటిది ఉందనుకోండి, వాటికి పోషకాలు ఎక్కువ కావాలి మొత్తం అంతా కూడా. ఒక విత్ ఇన్ సిక్స్ మంత్స్ నుంచి స్టార్ట్ అయ్యి వన్ ఇయర్ లోపల అయిపోయేటువంటి యొక్క కమర్షియల్ క్రాప్స్ ఏవైతే ఉన్నాయో న్యూట్రిషన్స్ అనేది చాలా ఎక్కువ మొత్తంలో కావాలి. ఇలాంటి సందర్భంలో ఏంటంటే ముందు నుంచి వాటికి పశువుల ఎరువు అన్నీ వేసుకున్న తర్వాత ఈ యొక్క న్యూట్రిషన్స్ ఏవైతే పంచగవ్య కానీ, ఓహెచ్ఎన్స్ కానీ, ఐఎంఓస్ కానీ ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా ప్రాపర్గా పర్ఫెక్ట్గా వీక్లీ వీక్లీ ఖచ్చితంగా వాడుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది మనం తీసుకోవచ్చు. మొక్క వయసును బట్టి పిందె ఏర్పాటు పూత నుంచి మనకి ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది కనుక ఆ పూత పింద కాయ ఏర్పడేటువంటి ఒక దశల లోపట ముఖ్యంగా ఈ యొక్క పంచగవ్యని కానీ, తర్వాత ఈ యొక్క ల్యాబ్ కానీ, వీటినన్నింటినీ కూడా ఓహెచ్ఎన్స్ని, తర్వాత మనకున్నటువంటి యొక్క పాలేకర సప్తధాన్యాంకుర కషాయాలు కానీ వీటిని ప్రాపర్గా వాడుకున్నట్టయితే అనుకున్న దిగుబడి అనేది ఖచ్చితంగా సాధించడానికి అవకాశం ఉందండి.
ఓకే సార్, మనకి ఇంకొక కాలర్ సిద్ధంగా ఉన్నారు, శ్రీధర్ గారు నెల్లూరు నుంచి. శ్రీధర్ గారు నమస్తే అండి, మీ సందేహం ఏంటో శివప్రసాద్ గారిని అడగండి. సార్, అదేవిధంగా ఇప్పుడు చీడపీడల విషయంలో ఎలాంటి ద్రావణాలని, ఎలాంటి కషాయాల్ని యూజ్ చేయాలంటారు రైతులు?
ఈ యొక్క చీడపీడలు ఇందాక మీకు చెప్పినట్టు ఈ యొక్క నేల సారంగా లేనప్పుడు మాత్రమే ఇలాంటి యొక్క ప్రాబ్లమ్స్ అన్నీ కూడా రావడం జరుగుతుంది. అసలు ముందు చీడపీడలు రాకుండా మనం ప్రయా మన యొక్క భూమిని, మన యొక్క ఎన్విరాన్మెంట్ని తయారు చేసుకోగలిగితే ఎటువంటి యొక్క ప్రాబ్లం లేదనమాట మనకి. ఈరోజు రేపు మొత్తం రైతుకి అయ్యేటువంటి యొక్క ఖర్చు కానీ, తర్వాత ప్రొడక్షన్ తగ్గిపోవడానికి కానీ ముఖ్యమైనటువంటి యొక్క కారణం ఏంటిదంటే ఈ యొక్క చీడపీడలే. ఈ యొక్క మోనోక్రాప్ కల్చర్, ఏక పంట విధానాలతోటే ఇవన్నీ మనకు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇది రాకుండా ఉండడానికి ముందు ఏం చేయాలనేటువంటి ఒక విషయం మనం ఆలోచన చేసినప్పుడు ఖచ్చితంగా అంతర పంటలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రాపర్గా వేసుకోండి. రక్షక పంటలు ఖచ్చితంగా వేసుకోవాల్సిందే. తర్వాత మీకు ఇందాక చెప్పినట్టు ఈ యొక్క లైట్ అనేది కూరగాయలు కానీ వేరే పంటలు పెట్టుకున్నప్పుడు ఈ యొక్క లైట్ అనేది ఒకటి ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోండి. దీని ద్వారా మీకు చాలా వరకు దోమ కానీ, రెక్కల పురుగులు కానీ, పచ్చ పురుగు కానీ, లద్ద పురుగు కానీ ఇవన్నీ కూడా దీనికి సంబంధించిన రెక్కల పురుగులు మొత్తం అన్నీ కూడా మీకు దాంట్లో పడిపోతాయి. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా ఇంతకుముందు హెచ్ఎంటీవీలో లైట్ ట్రాప్ గురించి చేయడం జరిగింది. మీరు అది ఎలా పెట్టుకోవాలంటే దాంట్లో చూడొచ్చు. తర్వాత కషాయాలు, ముఖ్యంగా ఈ యొక్క చీడపీడలు రాకుండా ఉండడానికి మనం ఇంతకుముందు చెప్పినట్టే దశపర్ణి కషాయం కానీ, అగ్నాస్త్రం కానీ, బ్రహ్మాస్త్రం కానీ ఇవి ముందే రెడీ చేసి పెట్టుకోండి. మన యొక్క పంట వేస్తున్నప్పుడే ఇవన్నీ కూడా మనకి నాలుగైదు నెలలు ఉంటాయి. ఒక క్రాప్ ఒక ఎకరం వేస్తున్నారంటే ఖచ్చితంగా మీరు ఒక యాభై లీటర్లు వంద లీటర్లు తయారు చేసి పెట్టుకోండి. మీరు అడపాదడప అప్పుడప్పుడు ప్రతి పదిహేను రోజులకి అలా ఒకసారి వీటిని స్ప్రే చేసుకోవడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క మొక్కల పైన పెట్టినటువంటి యొక్క గుడ్లు ఏవైతే ఉంటాయో ఈ గుడ్లన్నీ కూడా నాశనం అయిపోతాయి. ఇంకొక చిన్న టెక్నిక్ ఏంటిదంటే మీరు ప్రతి అమావాస్య పౌర్ణమికి ముందు రోజు వీటిని యొక్క పురుగు అనేది ఈ యొక్క అమావాస్య పౌర్ణమిలో వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ యొక్క రెక్కల పురుగులన్నీ కూడా ఈ యొక్క మొక్కల పైన గుడ్లు ఎక్కువ పెట్టడం జరుగుతుంది. మొత్తం అంతా కూడా వాటి యొక్క సంతాన ఉత్పత్తి అనేది అక్కడ ఆ టైంలోనే బాగా జరుగుతూ ఉంటుంది. కనుక ఈ సందర్భం లోపట మీరు వేప నూనె, నీమాయిల్ లేదంటే నీమాస్త్రం, వేప నూనె అయితే మీరు ఒక లీటర్కి వచ్చి టూ ఎంఎల్, థౌజండ్ పీపీఎం కానీ fifteen hundred P P M, two thousand P P M దొరుకుతూ ఉంటాయి. మీకు దాంట్లో థౌజండ్ పీపీఎం ఉన్నా కానీ ఒక టూ ఎంఎల్ చొప్పున వాటర్లో తీసుకొని ప్రతి పదిహేను రోజులకు అమావాస్యకు ముందు రోజు మీరు స్ప్రే చేసుకుంటే ఎప్పుడైతే ఈ యొక్క పురుగులు గుడ్లు పెడతాయో ఈ వేప నూనె ఎప్పుడైతే స్ప్రే చేస్తారో దీంట్లో అజాడిరిక్టిన్ అనేటువంటి యొక్క పదార్థం ఉండడం ద్వారా ఈ యొక్క గుడ్లను మొత్తం అంతా కూడా నాశనం చేస్తుంది. వాటి యొక్క ఉత్పత్తి అనేది అక్కడ ఆగిపోతుంది. కనుక మీరు ప్రతి పదిహేను రోజులకి ఈ విధంగా మీరు షెడ్యూల్ చేసుకోండి. ఒకవేళ ఆ సందర్భంలో అది లేకపోయినా మీకు దశపర్ణి కానీ అగ్నాస్త్రం కషాయాలు కానీ వీటిని స్ప్రే చేసుకోవడం ద్వారా మొదటి నుంచే మీరు కంట్రోల్ చేసుకోవచ్చు. వచ్చిన తర్వాత చేసుకునే దానికంటే రాకముందు నుంచే మనం స్ప్రే చేసుకోవడం ద్వారా మనకి కంట్రోల్లో ఉంటుందండి ఏదైనా కానీ.
ఓకే సార్, మరి ఇవాళ మన కార్యక్రమంలో ద్రావణాల గురించి, కషాయాల గురించి, ఏ సమయంలో ఎంత క్వాంటిటీ వాడాలి, దీని గురించి మన రైతు సోదరులకు చాలా చక్కని వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
నమస్తే అండి, thank you.
And ఇవాల్టి మన నేలతల్లి కార్యక్రమంలో ద్రావణాల గురించి, కషాయాల గురించి వివరాలు తెలుసుకున్నారు కదా. అదేవిధంగా రైతు సోదరులకు ఎంతగానో ఉపయోగపడుతున్నటువంటి నేలతల్లి కార్యక్రమంలోని పలు అంశాల గురించి మీకు పూర్తి వివరాలు తెలియజే తెలియాలి అనుకుంటే, తెలుసుకోవాలి అనుకుంటే, అదేవిధంగా ఈవేళ వచ్చినటువంటి Siva Prasad Raju గారు కానివ్వండి, రైతు సోదరులకు ఎంతో విలువైన సమాచారాన్ని అందించే రైతు సోదరుల గురించి వివరాలు తెలుసుకోవాలన్నా మా hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాటి మన నేలతల్లి కార్యక్రమం. నమస్తే.